కానీ ఇంతమందిని ప్రభావితం చెందుతారు, వస్తారు నేను ఆశించలేదు. నేను చిన్నప్పటి నుంచి నేను అనుకుంది సమాజం జెండా కొంచెం కొంచెం నేను వచ్చింది నేను మన దేశానికి, మన సమాజానికి నేనేం చేయగలను. సినిమాల్లో ఉన్నా కానీ సినిమాలు అనేవి అవి నేను వృత్తి, కానీ రాజకీయాలు నాకు బాధ్యత. ఎందుకంటే ఎన్ని కష్టాలు చూశాను, ఇంతమంది రాజకీయ నాయకులు మాట తప్పి వెళ్ళిపోతా ఉంటే ఎవరు మాట్లాడరే అని చెప్పి ఇవన్నీ బాధ కలిగించి చాలు చాలు ఒక చాలు చాలు. ముందుగా నేను ఇక్కడికి వచ్చింది, బాబు జెండా తీయమా కొంచెం కనిపించట్లేదు, thank you, చాలు ఆ హైట్ చాలు, బాగుంది. నేను ఇంతమంది, ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. నేను రాజకీయాలు మిగతా రాజకీయ నాయకుల్లాగా మిగతా రాజకీయ నాయకులకు సరదా కాదు, చాలా బాధ్యత. తెలుగుదేశం నాయకులు, ఆచంట శాసనసభ్యులు, పెద్దలు పితాని గారు జనసేన పార్టీకి జెండా లేదు, ఎజెండా లేదు అంటే పితాని గారికి నేను ఒకటే తెలియజేసుకున్నా, ఇది జనసేన జెండా, ఇది మా ఎజెండా ఏమిటో తెలియకపోతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మా ఆఫీస్కి వచ్చిన ముఖ్యమంత్రి chandrababu naidu గారిని, తెలుగుదేశం నాయకుల్ని ఒక్కసారి పితాని గారు అడిగి తెలుసుకుంటే మంచిది. అంటే రాజకీయాల్లో ఒక కొత్త పార్టీ పెట్టేటప్పుడు వెటకారం చేయటం, అవహేళన చేయటం, తిరస్కార భావనతో చూడటం తప్పదు. అంటే మీరు ఇదే తెలుగుదేశం పార్టీకి ఎలా ఉందంటే పదిహేనుకి పదిహేను సీట్లు ఇచ్చి janasena party వారి తెలుగుదేశం నాయకుల చేత తిట్టించుకునే దుస్థితి ఏర్పడింది ఈ రోజున. నిజంగా చాలా ఉన్నతమైన ఉద్దేశంతో ఓట్లు చీలకూడదు, ఓట్లు చీలకూడదు. ఒక్క నిమిషం మీరు మీరు ఓట్లు చీలకూడదు. ఒక బలమైన అనుభవం ఉన్న నాయకులు కావాలి. ఆ నాయకులు chandrababu naidu గారు. ఆయన నాయకత్వంలో చాలా అద్భుతాలు జరుగుతాయి, ఆయన అనుభవం రాష్ట్రానికి అవసరం అని చెప్పి జనసేన పోటీ చేయలేదు. జనసేన గనక నిజంగా గనక పోటీ చేస్తుంటే రెండు వేల పద్నాలుగులో ఈ రోజున పితాని గారి చేత ఇలా తిట్టించుకోవాల్సిన అవసరం జనసేన పార్టీకి లేదు, నిజంగా లేదు. కానీ పెద్దలు, మంత్రులు, పితాని గారికి కూడా నా విన్నపం ఏంటంటే, ఒక్కసారి జనసేన పార్టీని మీరు హేళన చేయాలన్నా, పవన్ కళ్యాణ్ని తిట్టాలన్నా మీరు ఒకసారి మీ ముఖ్యమంత్రి మేము ఏం చేశామో, వారికి ఎంత మద్దతుగా నిలబడ్డామో ఒకసారి పితాని గారు స్వయాన ముఖ్యమంత్రి chandrababu naidu గారిని అడిగితే వాళ్ళు చెప్తారు జనసేన ఎలాంటి ప్రభావం చూపించింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, పదిహేను సీట్లు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఎలా గెలిపించామో మీకు తెలుస్తుంది. వైసీపీ గెలవాల్సిన పార్టీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ కాదు. మీరు ఎవరి వల్ల గెలిచారో మర్చిపోయి వారిని మీరు తిట్టడం మాకు చాలా బాధగా ఉంది. కానీ ఏం చేస్తాం, పవన్ కళ్యాణ్ చిన్నవాడు, వయసు లేనివాడు, అనుభవం లేనివాడు, పెద్దగా రాజకీయ పరిణతి లే పరిణితి లేనివాడు. మీరు తిడతాం, మేము పడతాం, ఏం చేస్తాం, బడుగు జీవులం, బలహీనులం, పడతాం. కానీ పడతాం, పడి తీరుతాం. కానీ కింద నుంచి కొట్టిన బంతిలాగా పైకి లేచి తీరుతాం. నిన్న ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాం, మీకు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ కానీ, జనసేన యువత కానీ, దేశభక్తులు, సమాజ శ్రేయస్సు కోరుకునే వ్యక్తులు, కానీ వారు చేసే ఇసుక దోపిడీని తిడితే మనం వాళ్ళకి ద్రోహం చేశామంట.
ఇవన్నీ బాధ కలిగించే అంశాలు నాకు. నేను రాజకీయాల్లోకి వచ్చింది తప్పులు జరుగుతూ ఉంటాయి, తన మన భేదం లేకుండా నేను పోటీకి నిలబెట్టకుండా ఓట్లు చీలకుండా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ముఖ్య కారణం మీరు చాలా మంచి పరిపాలన అందిస్తారని. అందుకని దయచేసి నేను ఏదైనా మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ తెలుసుకోవాల్సింది, నేను ప్రజా సంక్షేమం కోసం వచ్చాను కానీ తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి రాలేదు. అలాగే తప్పులు ఉంటే ఖచ్చితంగా మాట్లాడతాను, తప్పుల్ని ఎత్తి చూపిస్తాం, మీరు సరి చేసుకోండి. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ముఖ్యమంత్రి గారికి చెప్తానే ఉన్నాను, తప్పులు జరుగుతూ ఉన్నాయి. ఇందాకే భీమవరంలో